శ్రీరామ శ్రీమాత్రే నమః. యశివో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయోత్తు సంస్మరణాస్తం సాం సర్వతో జయమంగళం. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి వరసిద్ధి వినాయకుని తాలూకా చతుర్థి పర్వదినం. ఈ పర్వదినం సందర్భంగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వరసిద్ధి vinayaka chavithi చాలా ప్రాశస్త్యం కలదని మనందరికీ తెలుసు. వినాయకుని తాలూకా పూజ చేయింది కూడా మనం ఏ శుభ అశుభ కార్యక్రమాలు కూడా చెయ్యలేం. అది పార్వతీదేవి తాలూకా నిర్ణయం. అయితే సాధారణంగా ప్రతి దేవతలకి కూడా శుభకార్యంలోనే మనం ఆహ్వానిస్తాం, పూజలు చేస్తాం. కానీ ఒక్క వరసిద్ధి వినాయకుడికి మాత్రమే అశుభకార్యంలో కూడా చేసేటువంటి ఒక గొప్ప దైవం వినాయకుడు. కాబట్టి ఈ వినాయకుని తాలూకా చరిత్ర ఇతోధికంగా మనందరికీ తెలుసు. గ్రాంధికంలో చాలా ఇతిహాసాలు ఉన్నాయి. ఆ ఇతిహాసంలో ఒక చిన్న ఉదాహరణగా పార్వతీదేవి అభ్యంగన స్నానం చేస్తూ తన శరీర భాగాలన్నింటినీ కూడా నలుగు పెట్టుకుంటున్న సమయంలో అన్ని భాగాలు కూడా ఆ కింద పడ్డాయని, వాటితో ఒక బొమ్మగా తయారు చేసిందని, ఆ బొమ్మకి బ్రహ్మదేవుని పిలిపించి ప్రాణం పోసిందని, తర్వాత ఆ బాలుని కాపలాదారుగా ఉంచిందని, పరమశివుని చేత ఆ బాలుని తలక శిరస్సు ఖండించబడిందని, అది మరి కనిపించలేదని, తర్వాత ఏనుగు ముఖాన్ని తీసుకొచ్చి ఆ బాలుడికి అతికించి ప్రాణప్రతిష్ఠ చేశారని, అప్పటి నుంచి గణనాథుడు విఘ్ననాథుడయ్యాడని, తర్వాత గజముఖుడయ్యాడని అనేక చరిత్రలు మనకున్నాయి. అయితే వ్యవహారికంలో మహాగణపతి తాలూకా ప్రాశస్త్యం ఏమిటి అని మనం తెలుసుకుందాం. ఆ ఇతిహాసాలన్నీ మనకు తెలుసు. ఎందుకంటే సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, శూర్పకర్ణాయ నమః అని మనకు నామాలు ఉన్నాయి. ఇంకా కాకుండా సహస్రనామాలు గణపతిలో ఉన్నాయి. ఆ సహస్రనామాల్లో కూడా మహాగణపతి తాలూకా చరిత్ర అంతా కూడా దాగి ఉంది అని మనం తెలుసుకోవచ్చు. అయితే సంస్కృత పరిజ్ఞానం గల వాళ్ళు దాన్ని కథలు కథలుగా మనకు చెప్తారు. వ్యవహారిక శైలిలో సాధారణ పండిత పామర జనానికి కూడా ఈ వినాయకుని తాలూకా మహత్యం తెలియాలనే సంకల్పంతో ఒక మామూలు భాషలో ఈ స్వామి తాలూకా మహత్యాన్ని చెప్పదలిచాను. వరసిద్ధి వినాయకుడు బాలల దైవం. చిన్నపిల్లలకి ఈ వినాయకుని తాలూకా పూజ 10 సంవత్సరాల నుంచి కూడా 10 సంవత్సరాల వయస్సు గల పిల్లల చేత చేయించినట్లయితే విద్యాబుద్ధులు అబ్బుతాయి, మంచి జ్ఞానాన్ని పొందగలుగుతారు. కాబట్టి యవ్వనంలో ఉన్నవాడు కూడా సకల సౌభాగ్యాలు కుదరటమే కాకుండా వారి ఉద్యోగం, కుటుంబ వ్యవస్థ ఇవన్నీ కూడా ఆ సమయంలో ఉండేటువంటి అవసరాలన్నీ కూడా పరమేశ్వరుని దయ వల్ల, వినాయకుని దయ వల్ల, స్వామివారి దయ వల్ల అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. వార్ధక్యంలో కూడా స్వామి తాలూకు అనుగ్రహం వల్ల గొప్ప సుఖశాంతులు పొందుతారు. ఇలా వినాయకుని తాలూకా చరిత్ర, వినాయకుడి తాలూకా పూజ చేసినందువల్ల మన జీవితమే ధన్యం. మనకు ఒక శ్లోకం కూడా ఉంది. అస్థిరం జీవనం లోకే అస్థిరం రూపయవ్వనం, అస్థిరం దేహదారుఢ్యం ధర్మం కీర్తి ద్వయం స్థిరం అంటుంది వేదం. అస్థిరం జీవనంలోకే మానవుడికి పూర్ణాయువు 120 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఆ తర్వాత అయినా సరే ఈ దేహం వదిలిపెట్టవలసిందే. అస్థిరం జీవనానికి అస్థిరం. అస్థిరం రూపయవ్వనం, మన తాలూకా అందాలు కానీ యవ్వనం కానీ అది అస్థిరమే, అది కూడా శాశ్వతంగా ఉండదు. అయితే ఏమిటి శాశ్వతంగా ఉంటుందంటే అస్థిరం జీవనంలోకే అస్థిరం రూపయవ్వనం, అస్థిరం దేహదారుఢ్యం. మనకి శరీర శక్తి సామర్థ్యాలు కూడా అంతగా ఉండవు. ధర్మం కీర్తి ద్వయం స్థిరం. మనం చేసేటువంటి మంచి కార్యక్రమాలు, తర్వాత మన కీర్తి ప్రతిష్టలు మాత్రమే స్థిరంగా ఉంటాయి. దానికి దైవభక్తి తోడైతే మన సాంఘిక పరిజ్ఞానం కూడా అభివృద్ధి పొంది మంచి కీర్తిని పొందుతాం, దాన ధర్మాలు చేస్తాం. అందుకే మనకి సంపూర్ణంగా ఉన్నప్పుడు ఇతరులకు దానం చేయాలనే సంకల్పం కూడా మనకు ఉండాలి. కాబట్టి అయ్యో రామ అనే గుణం, సాంస్కృతిక పరిజ్ఞానం, సంఘంలో మంచి గౌరవ ప్రతిష్టలు, తర్వాత అన్నీ కూడా మనకు ఉన్నప్పుడే మానవ జన్మ సుకృతం అవుతుంది. కాబట్టి అటువంటి చిన్న చిన్న పిట్టకథల ద్వారా ఈ స్వామి తాలూకా చరిత్రలో చాలా విధాలుగా మనకి తెలుస్తాయి. వినాయక పూజ చాలా గొప్ప దైవం అని ముందే అనుకున్నాం. అంతేకాకుండా సూక్ష్మంలో మోక్షం ప్రసాదించేటువంటి చక్కటి దైవం. ఎందుకంటే అందరికీ కూడా అందమైన వాతావరణంలో విష్ణుమూర్తికి జరగాల పూజ. పరమేశ్వరునికి శరీర భాగాలన్నీ శుద్ధి చేసుకుంటే కానీ అభిషేకం చేసే అర్హత లేదు. కానీ వరసిద్ధి వినాయకునికి అవి ఏవి లేవు. స్వామికి ఒక ఇటుక తీసుకొచ్చి దాని మీద ఒక నూతన వస్త్రాన్ని వేసి దాని మీద బియ్యం పోసి అక్కడ ఒక పసుపు ముద్దతో వినాయకుడిని చేసి ఆరాధించినా సరే వినాయకుడిలాగా తయారు చేసి ఆ ఇటుక మీదే ఎక్కడైతే అక్కడ చేసి 4 అక్షింతలు వేసి 2 గరిక పూసలు వేస్తే సమస్త ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి గొప్ప దైవం. కాబట్టి వినాయకునికి పూజకి చాలా సింపుల్గా చాలా సూక్ష్మంలో మోక్షాన్ని ప్రసాదించే గొప్ప దైవం. కాబట్టి వినాయక పూజ చేయడానికి అందరూ మనం ముందుకు వస్తాం.
అయితే ప్రతిసారి చేస్తున్న వినాయక పూజ వేరు, చవితి నాడు చేసే వినాయక పూజ వేరు. చవితి నాడు చేసే వినాయక పూజకి, స్వామి తాలూకా జన్మదినంలో చేసేటువంటి వినాయక పూజకి షోడశ ఉపచార పూజలు జరగాలి, అష్టదిక్పాలక పూజ జరగాలి, ఆయిత్యాది నవగ్రహ మండపం వేయాలి, దిక్పాలకులతో సమస్త దిక్పాలకుల్ని పూజ చేయాలి. తర్వాత స్వామికి షోడశ ఉపచారాలతో సహా చక్కగా పూజ చేసుకోవాలి. అది దాని శాస్త్రం. అయితే దానికి నియమనిష్టలు ఎలాగుంటాయంటే ఏమీ లేదు, శుచిర్భూతమైనటువంటి వాతావరణంలో ముగ్గులు వేసి ఒక నూతన వస్త్రాన్ని పేర్చి దాని మీద తండులాలు బియ్యం వేసి అది అష్టదళ పద్మం, దాని మీద అష్టదళ పద్మం మీదే మంటపం ఏర్పరిచి దాని మీద కలసం పెట్టి ఆ కలసం మీద మామిడి కొమ్మ నుంచి, తర్వాత కొబ్బరికాయ నుంచి, దాని మీద తమలపాకు నుంచి, తర్వాత శివలింగ మన పసుపు ముద్దని అందులో పెట్టి అది వినాయకుడిగా భావించి పక్కని మట్టి వినాయకుని కూడా పెట్టి ఇతోధికంగా షోడశ ఉపచార పూజలు చేయాలి. ఈ ప్రకారంగా చేయడానికి మనకి ఆచార సాంప్రదాయాలు కూడా లేవు. దౌత వస్త్రం పీతాంబరం ఆవికం వా సముపధార్య అన్నాడు. దౌత వస్త్రం అంటే తెల్లని వస్త్రం ధరించాలి. పీతాంబరం పట్టు పీతాంబరాలు ఉంటే ధరించవచ్చు. ఇవేమీ లేకపోతే ఆవికం వా సముపధార్య, ఎండబెట్టిన బట్టలు, ఆరవేసిన బట్టలు కూడా ధరించి శుచిర్భూతంగా మనసు నిర్మలం చేసుకొని చక్కగా ధ్యానం చేస్తూ స్వామికి 21 ఏకవింశతి పత్రాలు ఉంటాయి. అది ఓషధి వనస్పతి యోమే లోమశశ్రిత లోమాని హృదయ హృదయమయి అహమృతే అమృతం బ్రహ్మణి అంటుంది నమ్మకంలో ఒక భాగం. అయితే ఓషధీయతలు కలిగినటువంటి పత్రులన్నీ చాలా ఉన్నాయి. తులసి, బిల్వ నిర్గుండి, జంబూర, ఆమలకంతద, వీటన్నిటి కూడా సంస్కృత పదాల్లో ఉన్నాయి కాబట్టి వీటి అర్థాలు మనకు తెలియవు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఆయుర్వేదమే. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూల మనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజక తత్ర దుర్లభ అంటుంది. మంత్రం లేని అమంత్ర అక్షరం నాస్తి, మంత్రం కాని అక్షరం లేదు, ఔషధం కాని మొక్క లేదని ఒక విధానంగా మనం చెప్పుకోవచ్చు. ఔషధం కాని మొక్క లేదు. అందుకే 21 ఔషధాలు కలిగినటువంటి అర్క చంపక పున్నాగ నంద్యా వర్చంచ పాటలం బృహతి కరవీరాని ద్రోణ పుష్పాన్ని చాచే పువ్వుల్లో అర్క చంపక పున్నాగ ఈ పువ్వులు, తులసి బిల్వ నిర్గుండి జంబూర ఆమలకం. ఆమలకం అంటే ఉసిరికి పప్పు, ఉసిరికి పచ్చడి, ఉసిరిక పత్రి, జంబూర అంటే నేరడి పత్రి, మారేడు పత్రి, తులసి పత్రి, గరికి, ఇవన్నీ కూడా శ్రేష్టమైనటువంటి అవి 21గా మనం పత్రులను సేకరించి తర్వాత వెలగపండ్లు, మరి 21 నవకాయ పిండి వంటలు, 9 రకాల పిండి వంటలు, దధి మధు ఘృత క్షీరపాని యుక్తం భక్ష్యాన్ భోజ్యస్య లేహ్యం చోష్యం దధి మధు ఘృత క్షీరపాని. అంటే మహాభోగం అంటే ఏంటంటే మనం కొరికేవి, చప్పరించేవి, తర్వాత జుర్రుకునేవి అని భక్ష్యాన్ మెత్తటివి, గట్టివి, ఇలాంటివి మన పిండి వంటల్లో ఉంటాయి. భక్ష్యాన్ భోజ్యస్య లేహ్యం చోష్యం దధి మధు ఘృత క్షీరపానీయుక్త మానసే కల్పయామి నమః అని ఇవన్నీ కూడా సమకూర్చలేనప్పుడు మానసే కల్పయామి నమః, మనసు చేతి ఇవన్నీ ఉన్నాయనుకో అని చెప్పేసి భావించి ఎంత మనకి శక్తి సామర్థ్యాలు ఉంటే అంతవరకు ఆ పలహారాలను పెట్టి చక్కగా పూజ చేసుకొని ఆ పత్రులతో పూజ చేసి ఆ గణపతిని ఆరాధించినట్లయితే వాస్తు దోష, గ్రహదోష, గృహదోషాది సమస్త దోషాలు హరించబడతాయి. తర్వాత ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సూచనలు ఉన్నట్లయితే వాటిని నివారించబడతాయి. పిల్లలకు విద్యాబుద్ధులు కలుగుతాయి. తర్వాత ఎన్నో రకాలుగా ఈతి బాధలతో పడుతున్న వాళ్ళకి అవి సమస్యపోతాయి. రుణబాధలు ఉన్న వారికి రుణబాధలు తీరుతాయి. సకల ఐశ్వర్యకారకుడైనటువంటి సిద్ధి వినాయకుని తాలూకా చవితి నాడు ఇతోధికంగా ఎవరైతే మనస్ఫూర్తిగా స్వామివారికి కొంత కొంత సమయం కేటాయించి పూజ చేస్తారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇంత పవిత్రమైన రోజున మనం ఏమీ చేయలేదు, ఈ రోజున మనకి శక్తి సామర్థ్యాలు లేవు, అంత పూజ చేయడం మనకి సంకల్పం మనకి ఏం లేదని అనుకోవద్దు. ఎంత ఉంటే అంతే, ఏ సమయం ఎంత సమయం ఉంటే అంత సమయమే, ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులతోనే స్వామివారి పూజ చేసుకోవచ్చు. మన కుటుంబంలో ఆవు నెయ్యితో దీపం పెట్టాలన్నప్పుడు నూనెనే పెట్టచ్చు. ఈ ప్రకారంగా స్వామివారికి దీపారాధన ముఖ్యం. కాబట్టి దీపారాధన చేసి చక్కగా మనసు నిర్మలంగా మనసు కూర్చొని ఏ వచ్చితే ఆ శ్లోకాలు చదువుకొని, లేకపోతే పుస్తక పఠనం చేసి, లేకపోతే ఏమీ లేకుండా మౌనం, అర్చనం, దాస్యం, వందనం, పాదసేవనం, ఇవి నవవిధ భక్తులు ఉన్నాయి. మనం ఏమీ లేకపోతే మనస్సుతో స్వామి నీకు నమస్కరిస్తున్నాను అని చెప్పేసి నమస్కారం చేసినా చాలు, గొప్ప ఐశ్వర్యాన్ని ప్రసాదించే గొప్ప దైవం vinayaka chavithi. ఈ పర్వదినంలో అందరం కూడా ఈ స్వామికి చక్కగా ఈ రోజున ఈ vinayaka chavithi సందర్భంగా స్వామివారికి హితోదకంగా పూజలు చేసి సమస్తమైనటువంటి లోకా సమస్త సుఖినో భవంతు. లోకం బాగుంటే మనం బాగుంటాం, ఇతరులు బాగుంటే మనం బాగుంటాం. కాబట్టి అందరి క్షేమాన్ని కోరదాం, లోకక్షేమం కోరదాం, సస్యశ్యామ పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం. సమస్తమైనటువంటి సుభిక్షంలో మనకి స్వామి ప్రసాదించాలని చెప్పి, సుభిక్షమైనటువంటి వాతావరణాన్ని ప్రసాదించాలని చెప్పి స్వామిని కోరుకుందాం. దుర్భిక్షాన్ని అంతం చేయమని చెప్పి ప్రార్థిద్దాం. ఈ పవిత్రమైనటువంటి దినంలో మనందరం కూడా ఏకాగ్రతగా చక్కగా ఈ వినాయక పూజ చేసుకుని స్వామిని స్మరిద్దాం, తరిద్దాం. అందరికీ నమస్కారం. ఈ vinayaka chavithi తాలూకా విశేషాలు ఇంకా చాలా ఉంటాయి. కాబట్టి ఈ సంక్షిప్తంగా మాత్రమే మనం చేయాలని మీకు ప్రోత్సహించడం కోసం ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగింది ఈ ఛానల్ ద్వారా. అందరం కూడా స్వామి తాలూకా అనుగ్రహాన్ని పొంది సకల శుభాలు పొంది ఆయురారోగ్య భాగ్యాలు పొందుదాం. సర్వేజనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.